శ్రీకాకుళం జిల్లా Pathapatanam నియోజకవర్గం మెలియాపుట్టి మండలం జోడూరు గ్రామంలోని ఆర్బీకేలో ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ఈ రోజు శాసనసభ్యులు మావిడిగోవిందరావు గారి ఆదేశానుసారం పిఎస్సిఎస్ అధ్యక్షులు సలానా మోహన్ రావు ఆధ్వర్యంలో ఘనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి మండల పార్టీ అధ్యక్షుడు నంబాల వెంకటరావు అధ్యక్షత వహించారు. తదితరులు రైతులతో మాట్లాడి ధాన్యం కొనుగోలు ప్రక్రియపై వివరణ ఇచ్చారు. రైతుల సమస్యలు, తూకం, రేట్లు, తడిమానం, చెల్లింపులపై అధికారులతోనే సమీక్ష నిర్వహించారు. కొనుగోలు కేంద్రంలో సౌకర్యాలు, తక్షణ చెల్లింపు, పారదర్శక తూకం వంటి అంశాలు నిర్ధారించబడాలని సూచించారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ రైతుల ధాన్యం ఒక్క గింజ కూడా వృధా కాకుండా, మార్కెట్లో అన్యాయం జరగకుండా ప్రభుత్వ మార్గదర్శకాల ప్రకారం పూర్తిస్థాయిలో కొనుగోలు జరుగుతుందని తెలిపారు. రైతులకు ఎలాంటి ఇబ్బందులు ఎదురైనా కేంద్రంలోని బాధ్యులతో పాటు మండల అధికారులను తక్షణమే సమాచారం అందించాలని సూచించారు. కేంద్ర ప్రారంభోత్సవంలో పాల్గొన్న రైతులు ప్రభుత్వం ఏర్పాటు చేసిన సౌకర్యాలపై సంతృప్తి వ్యక్తం చేసి సమయానికి కొనుగోలు నిర్వహించడం పట్ల అభినందనలు తెలిపారు. కార్యక్రమంలో state Gowda corporation director Bhaskar Goud, AMC ప్రతినిధి బైరసింగ్‌దినకర్, బసవపరమేశ్‌రెడ్డి, సిలార్, మండల తహసీల్దార్‌పాపారావు, అలాగే NDA కూటమి నాయకులు పాల్గొన్నారు.